భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు నియోజకవర్గ ఎమ్మెల్యే కోరం కనకయ్య ఆదేశాల మేరకు ఎమ్మెల్యే కోరం కనకయ్య సతీమణి లక్ష్మి ఆధ్వర్యంలో మార్చి ఎనిమిదిన జరుగు మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని క్యాంప్ కార్యాలయ ఆవరణలో మహిళలకు క్రీడలు నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ మహిళలు అధిక సంఖ్యలో ఉత్సాహంగా ఆటల పోటీల్లో పాల్గొన్నారు. ఆ ఆటల పోటీలలో పాల్గొని గెలిచిన ప్రతి ఒక్కరికి మహిళా దినోత్సవం రోజు సన్మానించి బహుమతులు అందజేస్తారని పట్టణ అధ్యక్షులు దొడ్డ డానియల్ తెలిపారు. మహిళలను గౌరవిస్తూ మహిళా దినోత్సవం రోజున మహిళల ప్రతిభను గుర్తించి వారికి బహుమతులు అందజేసే కార్యక్రమం మరియు ఇంత మంచి ఆటల పోటీలు నిర్వహించినందుకు చాలా సంతోషంగా ఉందని మాజీ చైర్మన్ ఎదలపల్లి అనసూర్య తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళా అధ్యక్షురాలు స్వరూప, కార్యదర్శి నిర్మల, కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు వెంకటలక్ష్మి, భారతి, సీనియర్ నాయకురాలు కమలమ్మ, వెంకటమ్మ, పద్మ, శారద, వీరు తదితరులు పాల్గొన్నారు.
వన్. అది ఎస్ రన్ చేయట్లేదురా.
Very good. అబ్బా, వెరీ గుడ్ రా.
తోటి కాటే వేసావే నువ్వు, సూటిగా చూసి దిల్లు
స్పీడ్గా స్పీడ్గా.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఆరు మందా?
నిమ్మకాయది కూడా. బాటి బాటి గడిచింది పెట్టి పెట్టు.
ఇట్లా ఇట్లా ఇట్లా.
ఏ పెట్టు నిర్మల అమ్మ ఏది?
రెడీ స్టడీ అని విజిల్ గట్టి కొట్టినప్పుడు.
<laughs>
మేడం ఒకసారి చెప్పండి, రూల్స్ చెప్పండి. ఈమె మేడం గారు క్యాప్టెన్ ఇక్కడ.
అరే అక్క, ఏంది ఇట్లా వస్తారా?
ఆమె ఏం చెప్తే వినండి.
పట్టేయండి, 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 పట్టాలి, పట్టాలి. లోనకి రానియండి. మిమ్మల్ని పట్టేసుకుంటారు, మీరు వెళ్ళిపోండి.
ఈ ఫోటో ఒకటి ఒకటి.
కొన్ని కొట్టలేదు కాబట్టి రావట్లే.
ఇల్లందు పట్టణ ప్రజలకు నమస్కారం. ఎనిమిదవ తారీఖు మహిళా దినోత్సవ సందర్భంగా ఆరో తారీఖు మరియు ఏడవ తారీఖు మహిళలకు ఆటల పోటీలు నిర్వహించాలని పెద్దలు ఎల్ల ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య గారి ఆదేశాల మేరకు పట్టణ మరియు మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మహిళలకు ఆటల పోటీలు ఘనంగా నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ మరియు లెమన్ స్పూన్ ఒకటి, అదేవిధంగా తగ్గఫర్ అంటే ఆట తాడాట, దాంతోపాటు కబడ్డీ, ఖోఖో ఈ ఆటల పోటీలను నిర్వహించడం జరిగింది. దాంట్లో మహిళలందరూ కూడా ఉత్సాహంగా సంతోషంగా పాల్గొన్నారు. మరి మహిళలు ఈ యొక్క కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొని మరి ఎనిమిదవ తారీఖు జరగబోయేటటువంటి మహిళా దినోత్సవం సందర్భంగా వారికి ఈ యొక్క బహుమతులు ఇవ్వడం జరుగుతూ ఉంది. మహిళ అంటేనే ఒక శక్తి. మరి మహిళలు లేనిది ఏ పురుషుడు కూడా ఏ కుటుంబం కూడా పైకి వచ్చినటువంటి సందర్భం లేదు. మహిళలు లేనిదే ప్రపంచం లేదు. మహిళల యొక్క గొప్పతనాన్ని మనందరం కూడా ఎప్పటికప్పుడు చాటి చెప్తూనే ఉన్నాం. మరి మహిళల యొక్క అభివృద్ధిని, మహిళల యొక్క ఆకాంక్షల్ని మనందరం కూడా నిర్వహించడానికి నిర్వర్తించడానికి మరి ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య గారు మరి యొక్క ఆటల పోటీల్ని ఘనంగా నిర్వహించి వారిని ఒక కీర్తి కిరీటాలు వారికి అందజేయాలని చెప్పేసి, వారిని వారికి ఒక మంచి స్థానాన్ని కల్పించాలని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంతో ఈ యొక్క ఆట పోటీలు నిర్వహించడం జరిగింది. దాంట్లో వీళ్ళందరూ కూడా ఉత్సాహంగా పాల్గొని మరి అందరూ కూడా చాలా మటుకు మంచి ప్రైజులు గెలుచుకున్నారు. రేపు ఎనిమిదో తారీఖు జరగబోయేటటువంటి మహిళా దినోత్సవం సందర్భంగా వారందరికీ కూడా ఈ యొక్క బహుమతులు ఇవ్వడం జరుగుతూ ఉంది.
ముందుగా ఇల్లెందు పట్టణ ప్ర మహిళా సోదరిమణులకు, మండలం నుంచి వచ్చినటువంటి మహిళా సోదరిమణులకు నా హృదయపూర్వక నమస్కారములు. మరి ఈ మహిళా దినోత్సవం సందర్భంగా రెండు రోజులు ఆరో తారీఖు ఏడో తారీఖు మమ్మల్ని మహిళల్ని ఎంతో ఉత్సాహపరుస్తూ ఆనందపరుస్తూ మరి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మరి వారి సతీమణి ఈ యొక్క కార్యక్రమాన్ని మహిళ కాబట్టి మాకు ఈ కార్యక్రమం ఏర్పాటు జరిపించే ముందు వారు వచ్చారు. చాలా సంతోషం. మరి ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా ఇదివరకు ఎప్పుడూ జరగలేదు. మరి చక్కగా మరి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిపించడం మాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఎనిమిదో తారీఖున జరిగేటువంటి మహిళా దినోత్సవం రోజు మా ఆడినటువంటి మహిళలందరికీ కూడా వారి చేతుల మీదుగా మాకు బహుమతులు అందించడం కూడా చాలా సంతోషంగా ఉంది. వారికి ముందుగా ధన్యవాదాలు.